రోజు వరి నారుమడికి నీళ్లు పెట్టామని వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇంజన్ లేను, ఇప్పుడంటే మోటార్లు, కరెంటు మోటార్లు, జనరేటర్లు, ఆయిల్ ఇంజన్లు వచ్చినాయి కదా. అసలు ఇవి కూడా లేని రోజుల్లో ఇదిగో ఇది ఉంది కదా, ఇలాంటి ఇదే అప్పటి ఇంజన్లు అనమాట. ఇలా కొన్ని ఎకరాలు ఏదైతే పొలం సాగు చేసేవాళ్ళో పారని పొలాలు ప్రతి ఒక్కదానికి గోడ అంటారు, కొన్ని ఏరియాల్లో ఏమని పిలుస్తారో తెలీదు. ఇప్పుడు నారుమడి కేవలం ఇది ఎప్పటి నుండో ఉంది మా ఇంట్లో, ఆల్మోస్ట్ ఒక 20-30 ఇయర్స్ నుండి ఉంది. సరే, నారుమడి ఇంజన్ తీసుకొచ్చి లాక్కొచ్చి దాని ఆయిల్ పోసి వీటన్నిటికన్నా ఇలాంటి వాటితో ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక కర్ర అనేది అడ్డంగా వేసుకొని తిప్పటమే అనమాట. జస్ట్ ఒక 20 మినిట్స్ అలా తిప్పితే సరిపోతుందిలే అని వచ్చేసాను. యాక్చువల్గా ఈడేంటి ఒంగోని తిప్పుతున్నాడు అనుకుంటున్నారా? అక్కడ కూర్చొని తిప్పొచ్చు, బట్ అక్కడ ఏంటంటే చిన్న చిన్న పురుగులు, గాజు పురుగులు, బిళ్ళ పురుగులు, ఆ కుట్టే చీమలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సరే కొంచెమే కదలే, ఒక 20 మినిట్సే కదా అని ఇంకా అలా నుంచోనే తిప్పుతున్నాను అనమాట. సో ఇది ఓ వారానికి ఒక్కసారి ఇలా తడుపుతాం నారుమడికి. ఇప్పుడు ఒక 15 రోజులు, 20 డేస్ అలా అవుతుంది. 15 రోజుల నుండి 20 రోజులు అవుతుంది. ఇంకొక 10 డేస్లో తీసి నాటేసుకోవడానికి రెడీ అవుతుంది. వారానికి ఒకసారి ఇలా నాటు తడిస్తాం అనమాట. వర్షం పడితే ఇంకా అది కూడా అంత అవసరమే ఉండదు. మా ఏరియాలో ఒకప్పుడు మ్యాక్సిమం ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే కొన్ని ఎకరాలు మార్నింగ్ రావటం, మార్నింగ్ నుండి ఈవినింగ్ చీకటి పడే వరకు రావటం, తిప్పటం, అలానే నాటు కూడా వేసేవాళ్ళండి. ఇప్పుడు కేవలం నారుమడి ఒక్కటే తిప్పుతున్నాం కదా, అలా 20 నిమిషాలు తిప్పటం అయిపోయింది. చూసారా మొత్తం అసలు ఎలా పడిందా, వాటర్ మొత్తం తడిసిందా లేదా చూద్దామని వచ్చేటప్పటికి ఒక 20 మినిట్స్ తిప్పేటప్పటికే మొత్తం వాటర్ ఫుల్ అయిపోయింది అనమాట. సో ఇదిగో చూసారా, ఓ 15 to 20 days దగ్గర దగ్గర, ఇంకా 20 డేస్ అవ్వలేదు, ఇది 15 డేసే అవుతుంది ఇప్పటికి వాటర్ తడిపి. ఇదిగో ఆ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఎలుకలు తినేసినాయి అనమాట. ఒక్కొక్క ఎలుక పడితే మా ఏరియాలో 20 రూపాయలు తీసుకుంటారు. ఒక్కసారి ఎలుకలు పెడితే 25 నుండి 30 ఎలుకలు పడుతున్నాయి. అది ఇంకా దారుణమైన ఖర్చు అయిపోయింది. మీకు అసలు ఇప్పుడు దగ్గరుండి ఆ వస్తువు అనేది ఎలా పనిచేస్తుంది అని చూపించాను. అది ఆ హ్యాండిల్ ఉంది కదా, అది పట్టుకొని తిప్పితే ఆ కాళ్ళలో ఉన్న వాటర్ అనేది పైకి వచ్చేస్తాయి అనమాట. ఇలా ఒకప్పుడు పాత రోజుల్లో ఒక 30 ఇయర్స్ బ్యాక్ మొత్తం ఎకరాలు ఎకరాలు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇలానే తిప్పి పంట పండించేవాళ్ళంట. ఇప్పుడంటే అన్ని జనరేటర్లు, ఆయిల్ ఇంజిన్లు వచ్చేసినాయి కాబట్టి. సో ఇదండి ఈ రోజుకి వీడియో. ఇలానే ఈ 5 సెంటు స్థలం, ఈ 5 సెంటు అనమాట ఈ నారు. ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోయింది. ఏదో పెద్ద పని లాగా వాటర్ తెచ్చేసుకొని తాగేసి ఇంక బయలుదేరి వెళ్ళిపోయాను. సో నా వీడియో నచ్చినట్టయితే.